హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలామంది మంగు మచ్చలతో బాధపడుతూ ఉన్నారు కదండి ఈ మధ్యకాలంలో. 30 ఇయర్స్ నుంచే ఎక్కువగా ఆడవాళ్ళల్లో ఎక్కువ వస్తుందండి ఈ మంగు అనేది. దానికి ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్, మంచి రెమెడీ అని చెప్పచ్చండి. ఇది కనుక మీరు అప్లై చేసుకున్నారంటే వారంలో ఒక 3-4 సార్లు కనుక మీ మంగు మొత్తం పూర్తిగా తొలగిపోతుంది. మీకు అందమైన చర్మం మీ సొంతం అవుతుందండి. చక్కగా పెట్టుకోవచ్చండి. మీరు ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోవచ్చు. ఇది వారంలో 3 సార్లు అంటే 3 సార్లు చాలండి. మీరు ఎంతో అందంగా వస్తారు, మంచి కలర్ కూడా వస్తారండి. ఇక ఎందుకండి ఆలస్యం, ఆ పౌడర్ ఏంటి, ఏ పౌడర్తో తయారు చేస్తాము అనేది చూడబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఇక ప్రాసెస్లోకి వద్దామండి. మంగు అనేది చాలా డిప్రెషన్ ఉన్న వాళ్ళకి, ఎప్పుడు ఆలోచిస్తూ అలా ఉండేవాళ్ళకి, ఎండలో ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఎక్కువగా వస్తుంది కదండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో ఒక వాటర్ పోసిన తర్వాత ఒక క్లాత్ పెట్టానండి. ఎందుకంటే ఆ నీళ్ళు అనేవి పైన ఉన్న గిన్నెలోకి చిందకుండా. ఇప్పుడు నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, ఆ పాన్లో ఒక గిన్నె పెట్టాను కదండి. అందులో గ్రీన్ టీ ఆకులండి, గ్రీన్ టీ ఆకులు ఒక్క కప్పు వేశాను. చూడండి, ఏ కప్పుతో అయితే నేను గ్రీన్ టీ వేశానో అదే కప్పుతోటి వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి, ప్యూరు. ఇది పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. వర్జిన్ కోకోనట్ ఆయిల్ మేమే తయారు చేపిస్తాం ఫ్యాక్టరీలో. అలా సేమ్ కప్పుతో కొబ్బరి నూనె వేసాం కదండి, అదే కప్పుతో సేమ్ కప్పుతో బాదం ఆయిల్ వేసుకోవాలి. అన్నీ ప్యూర్ తీసుకోవాలండి, అప్పుడే మీకు తగిన ఫలితం అనేది ఉంటుంది. ఈ ప్యాక్ వేసుకున్నా కూడా ఇది సీరం అనుకుంటారేమో, సీరం కాదండి, సీరం అనైనా అనొచ్చు. ప్యాక్లో మనం తయారు చేసుకొని వేసుకోవాలండి. ఇది ఈ రెండు ఆయిల్స్ ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందామండి. టీ ఆకుల్లో వేసాం కదా మనం, స్టవ్ వెలిగించాం. స్టవ్ మీద పెట్టుకొని మీడియంలో ఉంచుకొని కరెక్ట్గా బాగా బాయిల్ అవ్వాలండి. ఆకుల్లో ఉన్న సారం మొత్తం మీకు ఆయిల్లోకి దిగాలన్నమాట. చూడండి, ఇలాగే మనం బాయిల్ చేసుకోవాలండి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి మనం కాగబెట్టుకోకూడదు. ఇలా 10 నుంచి 15 నిమిషాలు మనం మీడియంలో ఉంచుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ ప్యాక్ అనేది మంగు మచ్చలకి ఒక బ్రహ్మాస్త్రం అనే చెప్పచ్చండి. ఇది మీరు తయారు చేసుకోవచ్చు. ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీరు తయారు చేసుకోవటం రాదు అనుకున్న వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు ఆర్డర్ చేసుకుంటే మేమే తయారు చేసి పంపిస్తామండి.
స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు పక్కన ఇలా ఉంచేసుకోవాలి. ఇందులో మనం జాజికాయ పొడిని కలుపుతామండి. మంగు మచ్చలకి బ్రహ్మాస్త్రం అంటే జాజికాయ పౌడర్ అనమాట. ఆ పౌడర్ని మనం యూస్ చేస్తామన్నమాట. ఈ ఆయిల్ అంతా చల్లగా అయిపోయిన దాకా మనం అలా ఆరబెట్టేసుకొని తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకొని ఆ ఆయిల్ని మనం వడకట్టుకోవాలి. ఈ మంగు మచ్చలు అనేటివి అసలు ఎందుకు వస్తాయి అంటే హార్మోన్లు హెచ్చు తగ్గులు ఉండటం వల్ల వస్తుంటాయి. హెయిర్ డై ఎక్కువగా వాడే వాళ్ళల్లో వస్తుంటుంది. అలాగే మీరు ముఖానికి చర్మ సౌందర్య ఉత్పత్తులు ఉంటాయి కదండి, అవన్నీ ఏవి పడితే అవి వాడుతూ ఉంటారు కదా, కెమికల్ కలిసినవి అవన్నీ వాడటం వల్ల కూడా మీకు హైపర్ పిగ్మెంటేషన్ అనేది వస్తూ ఉంటుంది. వీటన్నిటి వల్ల మీరు డిప్రెషన్లో ఉన్న ఆలోచనల వల్ల, సరిగ్గా వాటర్ తీసుకోకపోయినా, ఎక్కువ ఎండకు వెళ్ళినా ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మీకు పిగ్మెంటేషన్ అనేది రావటం జరుగుతుందండి. దానికి ఈరోజు నేను చెప్పే ఇది మంచి రెమెడీ అండి, ఈ ప్యాక్ అనేది. ఇది కాక ఇంకా మన పద్మాస్ ప్రోడక్ట్స్లో మంగుకు సంబంధించి చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ ఆయిల్ చూడండి వడకట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఈ జాజికాయ పౌడర్ని వేసుకోవాలండి. ఈ జాజికాయ అంటే రారాజు అనమాట మంగు పౌడర్కి. మీకు విడిగా జాజికాయ పౌడర్ కావాలన్నా కూడా మన పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఉత్త జాజికాయ పౌడర్ తీసుకొని పెరుగులో కలుపుకొని మీరు ఆ మంగు మీద పెట్టుకొని వాష్ చేసుకున్నా కూడా మీకు మంగు అనేది పోవటం జరుగుతుందండి. జాజికాయ పౌడర్ అర స్పూన్ తీసుకొని మనం బంగాళాదుంప పౌడర్, డ్రై పొటాటో పౌడర్ అండి ఒక స్పూన్ తీసుకొని, కాఫీ పౌడర్ని ఒక స్పూన్ తీసుకున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ తెలుసు బంగాళాదుంప ఎంత బాగా పనిచేస్తుందో మంగుకు అనేది. అలాగే కాఫీ పౌడర్ కూడా అంతేనండి. ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు కాఫీ పొడి కూడా అవైలబుల్గా ఉందండి. ఎప్పటి నుంచో అందరూ తీసుకుంటున్నారు. మావన్నీ కూడా కెమికల్ లేని బ్రాండ్స్ అండి. ఏదైనా సరే కెమికల్ లేనివి కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు హాయ్ అని పెడితే మా లిస్ట్ అంతా ఫార్వర్డ్ అవుతుంది. ఇప్పుడు ఈ మూడు పౌడర్లు కలిపి మీకు మిక్స్ చేసుకున్నాం కదా, ఇలా మీరు బౌల్లో మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక జాజికాయ పౌడరే కాదండి, మెయిన్ ఇంకొకటి రారాజులా పనిచేసేది న్యాచురల్ నేను చూపిస్తానండి. న్యాచురల్ అలోవెరా ఇలా మీ ఇంట్లో కనుక ఉంటే ఇది కనుక వేసుకున్నారు అంటే మీకు మంగుకి చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇది లేని పక్షంలో మీరు కెమికల్ కలిపింది బ్లూ కలర్లో ఉండేది జెల్ కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ దొరికే అలోవెరా జెల్ తెచ్చుకొని మీరు వేసుకుంటే మాత్రం మీకు యూజ్ ఉండదండి. ప్యూర్ అలోవెరా జెల్ మేము తయారు చేపిస్తాం, వైట్ జెల్. ఆ జెల్ కూడా మా దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. అలాగే మీరు ఇలా రియల్ది వేసుకొని ఫస్ట్ మంగుని తగ్గించుకోండి. ఆ తర్వాత రియల్ లేదు అనుకున్న వాళ్ళు మా దగ్గర ప్యూర్ అలోవెరా జెల్ కూడా ఉందండి, అది తీసుకోండి. ఇప్పుడు మా పెరట్లోంచి ఒక అలోవెరా మొక్కను కట్ చేసుకొని వచ్చాను కదా, పైన ఉన్న ఎల్లో కలరు ఇది మీకు అలా వచ్చింది కదండి.
ఆ సొన అనేది మీరు శుభ్రంగా క్లీన్ చేసుకొని కడుక్కొని ముక్క తడి లేకుండా నీట్గా క్లాత్తో తుడిచి ఆరబెట్టుకున్న తర్వాతనే దాని లోపల ఉన్న గుజ్జుని మీరు తీసుకోవాలండి. ఆ జెల్ని, అలోవెరా జెల్ తీసుకొని లోపల గుజ్జుని మనం చక్కగా మిక్సీ వేసుకొని ఆ వాటర్ని తీసుకోవాలండి. ఇక ఇప్పుడు నేను చూపించేవన్నీ న్యాచురలే కదండి. జాజికాయల నుంచి పౌడర్ చేసుకున్న జాజికాయ పౌడరు, డ్రై పొటాటో పౌడర్ మేము తయారు చేపిస్తాము. చూడండి, ప్యూర్ అలోవెరా చూస్తుంటేనే ఎంత తాజాగా ఉందో. ఇలాంటిది కానీ పెడితే మీరు మంగు మచ్చల మీద ఎప్పుడు ఫేస్ని ఖాళీగా ఉంచకుండా మంగున్న దగ్గర ఉత్త అలోవెరా మొక్కను కూడా శుభ్రం క్లీన్ చేసుకున్న తర్వాత ఆ మొక్కను వేసి ఆ మంగు మీద ఇలా ఇలా మీరు రుద్దుతూ ఉన్నా కూడా మీకు మంగు అనేది తగ్గుముఖం పడుతుందండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ప్యాక్స్ వేసుకున్న తర్వాత మీరు ఏ కెమికల్ ఉన్న సోపును కానివ్వండి, ఏవి కూడా మంగున్న వాళ్ళు వాడకూడదండి. ఇలాంటి ప్యాకులు వేసుకునేటప్పుడు కెమికల్ లేని ఐటమ్సే వాడాలి. సోప్ అయినా సరే, సున్నిపిండి అయినా సరే, అవి రెండు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నేను చూపిస్తాను వీడియో ఆఖరిలో. సున్నిపిండి, సోప్ అనేది కూడా కెమికల్ లేనివి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. చూస్తున్నారు కదా, రియల్ అలోవెరా అంటే జిగురు అలా ఉంటుందండి. అదే మీకు బాగా పనిచేస్తుంది అనమాట మంగుకు అనేది. మీకు ఈ ప్యాక్ అనేది మీరు తయారు చేసుకోవటం కష్టమని అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. మేమే రెడీ చేసి మీకు పంపిస్తాము, మీరు బుక్ చేసుకుంటే కనుక. ఇలా ఆ మొక్కకున్న జెల్ మొత్తాన్ని మనం స్పూన్తో కూడా బాగా తీసివేసుకోవాలి. ఎందుకంటే రియల్ అలోవెరా జెల్ కదండి, ఇది అందరికీ దొరకను కూడా దొరకదు. నేనంటే పెంచుతూ ఉంటాను, నాకు ఫేస్ ప్యాక్స్లోకి వాటిలోకి రియల్గా కూడా వేస్తూ ఉంటాం కదా, మాకు అందుకని చెప్పి మాకు అవసరము, అందుకే నేను పెంచుతూ ఉంటానండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కూడా ఇలానే చేసి పంపించడం జరుగుతుంది. ఈ ప్యాక్ అనేది చూస్తున్నారు కదా, ఆ జెల్ మొత్తం నీట్గా తీసేసానండి. ఇంకా ఆ మొక్కలో ఏమీ లేదు, మొత్తం జెల్ వచ్చేసింది, అలోవెరా జెల్. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుంటే చక్కగా జెల్ వచ్చేస్తుంది అనమాట, మనకి వాటర్లో వచ్చేస్తుంది అలోవెరా జెల్. మీరు ఎన్ని ఇంగ్లీష్ మందులు వాడినా కూడా మంగు అనేది తగ్గను కాక తగ్గదండి. వాడినన్ని రోజులు తగ్గినట్టే ఉంటుంది, మానేసిన తర్వాత మళ్ళీ మొదలవుతుంది. అందుకే మీరు ఇలాంటివి ట్రై చేస్తే మీకు తప్పకుండా పూర్తిగా నయమైపోతుందండి. ఎందుకో కానీ మంగుకి ఇంగ్లీష్ మందులు పని చేయటం లేదండి. వేలకు వేలు వేలకు వేలు వాడుతున్నారు పాపం చాలామంది, నాకు చెప్తూ ఉంటారు. నేను కూడా నా ఎదురుగ్గా చాలామందిని చూశాను రియల్గా. పోవండి ఇంగ్లీష్ మందులకి, ఎందుకో మంగుకి అసలు మందే లేదు. ఇలా ఇంట్లో తయారు చేసుకున్న హోమ్ రెమెడీస్ వాడారు అంటే మీరు పిగ్మెంటేషన్ నుంచి బయటపడచ్చండి. ఆ జెల్ చూడండి ఎంత ప్యూర్ జెల్ రెడీ అయిందో. ఇప్పుడు మనం ఆ పౌడర్ కలిపి పక్కన ఉంచుకుని తీసేసుకొని 4-5 స్పూన్లు అలోవెరా జెల్లు మొత్తం వేసేసుకోవచ్చండి. ఎంత ఎక్కువ పెట్టుకుంటే మన మంగు మచ్చలకి అంత బాగా ఫలితం ఉంటుందన్నమాట. అలా వాటర్ మొత్తం వేసేసి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇది మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి. మీరు ముఖానికి అప్లై చేసుకోవటానికి కొంచెం ముందుగా కొద్దిగా తీసి బయట పెట్టుకున్నారంటే, తడి స్పూన్ కాకుండా పొడి స్పూన్ తోటి కొంచెం బయట పెట్టేసుకొని మీరు చక్కగా మీ ఫేస్కైనా సరే, మా చేతులు అలా మెడ దగ్గర ఎక్కడైనా నలుపు ఉన్నా ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. నలుపు అంతా విరిగిపోతుందన్నమాట, అంత బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం గ్రీన్ టీ ఆకులతో తయారు చేసుకున్న ఈ ఆయిల్ ఉంది కదండి, మనం ఒక్క స్పూన్ వేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాంటి ఒరిజినల్ ఆయిల్స్తో మనం తయారు చేసుకుంటే ఏదైనా కానీ మంచిగా పనిచేస్తుందండి. ఈ ఆయిల్ ఒక స్పూన్ వేసుకున్నాం కదండి. మీరు ఎక్కువ మోతాదులో కానీ తయారు చేసుకుంటే మీరు 2-3 స్పూన్లైనా ఈ ఆయిల్ వేసుకోవచ్చండి. ఇలా ఈ ఆయిల్ విడిగా కూడా తయారు చేసుకొని మీరు చక్కగా ఉత్త ఆయిల్ని కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు మంగు ఉంది అని అంటే ఖాళీగా అసలు ఉంచనే ఉంచొద్దు. ఎప్పుడు ఏదో ఒకటి ఇలాంటి న్యాచురల్వి పెడుతూ ఉంటే మీకు మంగు అనేది పూర్తిగా నయమైపోతుందండి. చూడండి ప్యాక్ అనేది రెడీ అయిపోయింది కదా, బాగా జిగురు జిగురుగా వచ్చేసిందండి, గమ్మి గమ్మిగా. ఇక ఇది అండి ప్యాక్, చూశారు కదా, న్యాచురల్ మంగు ప్యాక్ అండి. ఈ ప్యాక్ వేసుకుంటే మీకు సూపర్ సూపర్ రిజల్ట్ వచ్చిద్దండి, పూర్తిగా నయమైపోతుంది. నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తున్నానండి, చూడండి. మీరు ఇలా పల్చగానైనా అప్లై చేసుకోండి అమ్మా, లేదంటే కొంచెం థిక్గా కూడా అప్లై చేసేసుకోండి. రోజు కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే కెమికల్ లేనిది కాబట్టి. మీరు లేదు మాకు కుదరదు అంటే వారంలో ఒక 3-4 సార్లైనా చేసుకోండి. ఇది చక్కగా నైట్ కూడా అప్లై చేసుకోవచ్చు. పగలు ఖాళీ లేదు అనుకునే వాళ్ళు ఒక 1 అవర్ పైనే ఉంచేసుకోండి అమ్మ అప్లై చేసుకొని. ఉత్తి మంగు మచ్చల మీదే అప్లై చేసుకునే పని అయితే ఉంచేసుకోండి, అలానే ఒక పూట అంతా ఉంచేసుకోండి. నైట్ అంటే మీకు బెడ్కి అదే అవుతుంది అనుకునే వాళ్ళు మీరు పగలే ఒక 2-3 అవర్స్ ఉంచేసుకోండి, ఆ మచ్చల వరకు పెట్టుకొని అయినా. చూడండి వాష్ చేసేసాను, స్కిన్ ఎంత ఇదిగా ఉందో అలా మీకు మంగు అనేది పోతుందండి. ఇప్పుడు ఇలా వాష్ చేసిన తర్వాత చూపించాను కదా, కెమికల్స్ ఉన్న సోప్ కానీ ఏదైనా మీరు వాడారు అంటే అసలు ఈ ప్యాక్ పెట్టుకున్న ఫలితం కూడా మీకు ఉండదండి. కెమికల్ లేని సోప్స్ మా దగ్గర ఉన్నాయి, 4 రకాల సోప్స్ ఉన్నాయి. అవి ఇలా సున్నిపిండి, వీటిల్లో ఏదైనా సరే సున్నిపిండి మీ ఇంట్లో ఉంటే ఉన్నట్టు, లేదంటే మా దగ్గరే అవైలబుల్గా ఉంటుందండి. కాఫీ గోట్ మిల్క్ తోటి మేము కెమికల్ లేని సోప్స్, అలాగే సున్నిపిండి కూడా 25 రకాల దినుసులతోటి మేము తయారు చేయించిన సున్నిపిండి అండి. చూశారు కదా, మంగుకి బ్రహ్మాస్త్రం లాంటి ప్యాక్ మీకు చూపించాను కదండి. ఇది వేసుకొని మీరు అందమైన తెల్లటి చర్మాన్ని మీ సొంతం చేసుకోండి.
అలాగే మీకు సున్నిపిండి కావాలన్నా, సోప్స్ కావాలన్నా అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. అంతేకాని కెమికల్ ఉన్నవి ఏవి మీరు మంగు మచ్చల మీద ఈ ప్యాక్ వేసిన తర్వాత వాడద్దండి. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.